ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. వాటి ద్వారా ఎటువంటి ఫలితాలు ఉంటాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు పూల చెట్లను, పూల హారాలు చూస్తే అనుకున్న పనులు సకాలంలో నెరవేరుతాయి. పువ్వులు శుభ సంకేతాలకు చిహ్నంగా భావిస్తారు. అదేవిధంగా మనం గుడికి వెళ్ళినప్పుడు మన మనసులోని కోరికలను భగవంతునికి చెప్తున్నప్పుడు గంటల శబ్దం వినిపించినా కూడా మన మనసులోని కోరికలు నెరవేరుతాయని, ఆ భగవంతుని ఆశీస్సులు మనకు లభించి అన్నింటిలో విజయాలు కలుగుతాయని పెద్దలు భావిస్తారు. ఏదైనా శుభకార్యాలకు, నూతన వ్యాపారాలు చేపట్టే సమయంలో ఆవును, పాలు తాగుతున్నటువంటి దూడను చూస్తే శుభ ఫలితాలు పొందగలుగుతాము. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే బయలు పని మీద బయలుదేరే సమయంలో నీళ్ళ కుండ, నిండు బిందును చూసి బయలుదేరితే అంతా మంచే జరుగుతుంది. అనుకోని కారణంగా ఎవరైనా తుమ్మితే అది కూడా శుభసూచకంగా పరిగణిస్తారు. అనుకున్న పనులు ఎటువంటి ఇబ్బందులు, ఆటంకాలు ఆటంకాలు కలగకుండా సకాలంలో నెరవేరాలంటే తమలపాకును చూసి బయలుదేరడం మంచిది. అలాగే చేపలను, ఏనుగులను చూసి కూడా శుభ ఫలితాలు పొందవచ్చు. పండ్లను చూసి బయటకు వెళితే అనుకున్న పనులు.